బ్రేకింగ్ న్యూస్, ముఖ్యమంత్రి జగన్ పై దాడికి సంబంధించిన కేసులో అప్డేట్స్ కి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం జగన్ పై రాయితో దాడి చేసిన కేసులో కీలక మలుపు తిరిగింది. రాయి విసిరిన వ్యక్తిని పోలీసులు గుర్తించారు. దాడి సమయంలో స్థానికులు తీసిన ఫోటోలు, వీడియోల ఆధారంగా నిందితులను గుర్తించారు. ఇప్పటికే దాడి చేసిన వారి వివరాలు వెల్లడించిన వారికి నగదు బహుమతిని ఇస్తామని పోలీసులు వెల్లడించారు. అంతేకాదు, మీ దగ్గర ఉన్న వీడియోస్, ఫొటోస్ కూడా పోలీసులకు షేర్ చేయండి, తద్వారా నిందితులను గుర్తించడానికి అవకాశం ఉంటుందంటూ పోలీసులు అప్పీల్ చేశారు. మొత్తం పోలీసుల దగ్గరున్న ఫోటోలు, వీడియోల ఆధారంగా నిందితులను పోలీసులు గుర్తించారు. రాయి విసిరింది సతీష్ అనే వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన సతీష్తో పాటు సతీష్తో వచ్చిన ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, పోలీసుల దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయా? వాళ్ళ దగ్గర ఉన్న వీడియోల్లో ఇప్పుడు ఎవరైతే పోలీసుల అదుపులో ఉన్నారో సతీష్, అతని స్నేహితులే రాయి విసిరారు అనటానికి ఆధారాలు దొరికాయా?
ఖచ్చితంగా ఆధారాలు దొరికాయి కాబట్టి ఐదుగురు నిందితు అంటే అనుమానితుల్ని అదుపులో తీసుకున్నారు. మొత్తం పది మందిని అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. దాంట్లో ఐదుగురు కీలకంగా ఉన్నారు. మనం చెప్తున్నటువంటి ఐదుగురు పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీలకంగా ఉన్నారు. అజిత్ సింగ్ నగర్ ఒడ్డెర కాలనీకి సంబంధించిన వ్యక్తులుగా వీళ్ళని చెబుతూ ఉన్నారు. ఆల్రెడీ ఐదుగురు నిందితుల్ని ప్రస్తుతం అనుమానితుల్ని వాళ్ళని తీసుకువెళ్ళి విచారిస్తున్నారు. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగుతుంది. అంతేకాదు, ఒక వ్యక్తిని, సతీష్ అనే వ్యక్తిని ఆల్రెడీ మంత్రి వెల్లంపల్లి వద్దకు కూడా తీసుకువెళ్ళినట్టు తెలుస్తుంది. అతనికి కూడా అతన్ని చూపించినట్లు తెలుస్తుంది. మాజీ మంత్రి వెల్లంపల్లి వద్దకు తీసుకువెళ్ళి అతనికి కూడా చూపించినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటన సంబంధించి పోలీసులు చాలా వేగంగా విచారణ చేస్తున్నారు. నిన్న విజయవాడ సిపి కాంతిరాణా టాటా కూడా కొంతమంది అనుమానితులు అదుపులో ఉన్నారు, వాళ్ళని విచారిస్తున్నాం, పూర్తి స్థాయి విచారణ పూర్తయిన తర్వాత వాస్తవాలు ఏంటని బయటికి చెప్తామని చెప్తున్నారు. నిన్న ఒక రివార్డును కూడా ప్రకటించిన నేపథ్యం, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఎంతమంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు జగన్ వచ్చిన సందర్భంగా తీసిన ఫోటోలు కానీ వీడియోలు కానీ అందిస్తే దాని ద్వారా కేసు విచారణ ఇంకా ముందుకు తీసుకువెళ్తామని చెప్పిన నేపథ్యంలో అదే ఇప్పుడు కీలకంగా మారింది. ఆ స్థానికంగా తీసినటువంటి వీడియోలు ఇప్పుడు ఆ నిందితుల్ని పట్టించే ప్రయత్నం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వీడియోలో ఉన్నటువంటి కొంతమంది అంటే ఐదుగురు, సతీష్తో పాటు ఆ చిన్న, అదేవిధంగా దుర్గారావు, వీళ్ళంతా సంతోష్, వీళ్ళందరినీ కూడా అదుపులో తీసుకు విచారిస్తున్నారు. సతీషే రాయి విసిరాన్ని కూడా పోలీసులు నిర్ధారించారు. పూర్తి స్థాయిలో ఇంకా విచారణ చేసిన తర్వాత వాళ్ళ పేర్లు బయటికి ప్రకటించే అవకాశం కనబడుతుంది. సాయంత్రం లోపు విచారణ పూర్తి చేసి మీడియా ముందు కూడా తీసుకొచ్చే అవకాశం అయితే కనబడుతుంది. నిజంగా అంటే దాదాపు యాభై నాలుగు గంటలు అయిపోతుంది. అంటే దాడి జరిగి యాభై నాలుగు గంటలు అయిపోతున్న తర్వాత ఇంకా నిందితులు ఎందుకు పట్టుకోలేకపోతున్నారనే పోలీసుల మీద విమర్శలు వస్తున్న నేపథ్యం నేపథ్యంలో కొంత వేగం పెంచారని చెప్పుకోవచ్చు. ఎనిమిది బృందాలతో మొన్న రాత్రి నుంచి శనివారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఘటన జరిగితే అప్పటి నుంచి కూడా ఎనిమిది బృందాలతో ప్రత్యేక ప్రత్యేకంగా ఈ కేసు విచారణ చేస్తున్నారు. అంతేకాదు దీనికి సంబంధించిన ప్రజల వద్ద నుంచి కూడా సమాచారాన్ని సేకరించడానికి రెండు లక్షల రివార్డు కూడా ప్రకటించారు ఎవరైనా సమాచారం ఇస్తే. ఈ నేపథ్యంలోనే కీలక ఆధారాలు దొరకడంతో ఐదుగురిని అదు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ఆ సతీష్ అనే వ్యక్తే ఈ దాడి చేశారని కూడా పోలీసులు నిర్ధారించారు. పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత మీడియా ముందుకి తీసుకొచ్చే అవకాశం కనబడుతుంది. ఎటు అంటే ప్రతిపక్షాలు కూడా దీనిపైన పెదవిరుస్తున్నాయి. సిబిఐ ఎంక్వైరీ చేయాలని కూడా కోరుతున్న నేపథ్యంలో ఇప్పుడు నిందితులు బయటకు వస్తే కనుక పూర్తి స్థాయిలో విచారణ జరిగితే కనుక వాళ్ళని మీడియా ముందుకు ప్రవేశపెట్టే అవకాశం కనబడింది.
అంటే ఎంతమందిని రాజేష్ ఎంతమందిని పోలీస్ సిట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు?
రోహిత్, ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి జగ అంటే పది మందిని అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. వాళ్ళు ఐదుగురు కీలకమైన, ఇంతకుముందు మనం చెప్పిన పేర్లు వాళ్ళ ఐదుగురు కీలకంగా ఉన్నారు. వీళ్ళంతా ఒక పది మంది ఒక గ్రూప్గా ఉంటారు. చిన్న చిన్న ఇలాంటి ఆకతాయి పనులు చేస్తూ ఉంటారని కూడా పోలీసులు చెబుతూ ఉన్నారు. వాళ్ళ పది మందిలో ఐదుగురు కీలకంగా ఉన్నారు. ఐదుగురు పేర్లు మాత్రమే ప్రస్తుతానికి బయటకు వచ్చాయి. ఐదుగురులో సతీష్ అనే వ్యక్తి సతీష్ అనే వ్యక్తే ప్రధానంగా ముఖ్యమంత్రి మీద దాడి చేసింది సతీష్ అనే వ్యక్తి. మిగతా నలుగురు కూడా అతని చుట్టుపక్కల ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళంతా కూడా దాడి చేసిన తర్వాత ఆ గంగానమ్మ గుడి వైపు నుంచి వెనక వైపు ఉన్నటువంటి ఆ గ్రౌండ్లోకి పారిపోయారని కూడా పోలీసులు నిర్ధారించుకున్నారు. ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళ వెనుక ఎవరైనా ఉన్నారా, పొలిటికల్ పార్టీ ఏమన్నా ఉందా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత అన్ని విషయాలు పోలీసులు బయటపెట్టే అవకాశం కనబడుతుంది. నిన్న సిపి చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఎలాంటి ఆయుధం అంటే క్యాట్ బాల్ కానీ లేకపోతే ఎయిర్ గన్ కానీ ఉపయోగించలేదు, అదంతా ప్రచారం మాత్రమే. ఒక రాయితోనే దాడి జరిగింది, ఒక రాయి మాత్రమే దాడి దాడిలో ఉపయోగించారు. ఆ దాడి ముఖ్యమంత్రిని తగిలిన తర్వాత మాజీ మంత్రి వెల్లంపల్లికి తగిలిందని కూడా సిపి నిర్ధారించారు. కాబట్టి ఇప్పుడు ఆ దాడికి సంబంధించినటువంటి ఆ నిందితులు, అనుమానితులు నిందితులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి విచారణ సందర్భంగా ఆ రాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరిని అటాక్ చేయండి, ముఖ్యమంత్రినే టార్గెట్ చేసుకుని విచా ఆ దాడి చేశారా లేకపోతే వెల్లంపల్లి మీద చేసే ప్రయత్నం చేస్తే జ ముఖ్యమంత్రి తగిలింది, ఇలా అన్ని కోణాల్లో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. రోహిత్,
రాజేష్, ఈ సతీష్ వీళ్ళ నేపథ్యం ఏంటి? ఇప్పుడు పోలీసుల అదుపులో సతీష్ ఉన్నాడు అని చెప్తున్నారు. సతీష్ నేపథ్యం ఏంటి? అతనితో వచ్చిన స్నేహితుల నేపథ్యం ఏంటి? సతీష్ కుటుంబ సభ్యులు ఎవరైనా బయటకు వస్తూ ఉన్నారా ఇప్పుడు సతీష్ని పోలీసులు అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో?
అంటే విచారణ చాలా గోప్యంగా చేస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏమన్నా, వీళ్ళ మీద కేసులు ఉన్నాయా లేకపోతే ఇంతకుముందు ఏదైనా స్టేషన్లో వీళ్ళ మీద కేసులు నమోదవడం కానీ, గంజాయి బ్యాచ్తో సంబంధాలు కానీ, బ్లేడ్ బ్యాచ్తో సంబంధాలు ఎలాంటి ఏమన్నా ఉన్నాయనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. ప్రస్తుతానికి వీళ్ళ సమాచారాన్ని ఎక్కడ కూడా బయటికి తీసుకురావట్లేదు. ఎందుకంటే కుటుంబ సభ్యులను కూడా ఎక్కడ బయటికి తీసుకురావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు విచారణ జరుగుతుంది జరుగుతుంది కాబట్టి బయటకు వస్తే కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. దానిలో భాగంగానే గోప్యంగా విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళ వెనకాల ఏదైనా క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదనే దానిపైన కూడా పోలీసులు ఇంకా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విచారణ సాగుతుంది కాబట్టి సాగిన తర్వాత మాత్రమే పూర్తి వివరాలు బయటపెట్టే అవకాశం ఉంది. సార్ రోహిత్,
రైట్, అంటే ఈ రోజు ఏమైనా దీనికి సంబంధించి పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడించే అవకాశం ఏమైనా ఉందా? ఇప్పటికే వీడియోస్ ఆధారంగా సతీష్ అతని స్నేహితులు నిర్ధారించారు అని చెప్తున్నారు కాబట్టి.
అంటే ఈ రోజు లేదా రేపు రేపటిలోపు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఈ ఇప్పుడు ఆల్రెడీ నిందితుల నిందితులు దొరికారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన విచారణ పూర్తి చేసి ఈ రోజు సాయంత్రం లేదా రేపు ఈ విషయాలన్నింటికి సంబంధించినటువంటి విషయాన్ని బయట పోలీసులు ప్రకటించే అవకాశం కనబడుతుంది. నిన్న కేసుకు సంబంధించి కొన్ని అంశాలు సిపి మీడియా ముఖంగానే ప్రకటించారు. ఈ దాడికి సంబంధించి కానీ విద్యుత్ ఎందుకు లేదు, ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు నిజం లేదు, విద్యుత్ లైన్లన్నీ కొన్ని ప్రాంతాల్లో పోలీసు వారే వాటిని తొలగించారు. జగన్మోహన్ రెడ్డి బస్సు పైకి ఎక్కుతారు కాబట్టి అక్కడ కొంత ఆ ఏరియాలో సింగనగర్ కానీ లేకపోతే శిఖామణి సెంటర్ ఆ ప్రాంతం అంతా కొంత ఇరుకుగా ఉంటుంది కాబట్టి పోలీసు వారే ఆ వైర్లని తొలగించారు. కొంత వర్షం వచ్చిన తర్వాత సందర్భంగా కొన్ని వైర్లు కట్టాయి. విద్యుత్తు విద్యుత్ ఆపడం అనేది పూర్తి స్థాయిలో అంటే పోలీసులే చేశామని చెప్తున్నారు. అక్కడ ఎలా కుట్ర లేదు, దాంట్లో ఎలాంటి కుట్ర లేదని కూడా పోలీసులు చెబుతున్న నేపథ్యంలో ఇప్పుడు సతీష్కు సంబంధించిన అంశంలో సతీష్కు సంబంధించిన విషయాలు మొత్తం అతని క్రైమ్ క్రైమ్ బ్యాక్గ్రౌండ్ సంబంధించి కానీ మిగతా నలుగురు సంబంధించినటువంటి క్రైమ్ క్రైమ్ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన అంశాలు కూడా విచారణ చేస్తున్నారు. విచారణ చేసి ఈరోజు సాయంత్రం లేదా రేపు మీడియా ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది.
రైట్ రాజేష్, ముఖ్యమంత్రి జగన్ పై రాయితో దాడి చేసిన వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. జగన్ పై దాడి కేసు కీలక మలుపు తిరిగింది. రాయి విసిరిన వ్యక్తిని పోలీసులు గుర్తించారు. దాడి సమయంలో స్థానికులు తీసిన ఫొటోస్, వీడియోస్ ఆధారంగా నిందితులను పోలీసులు గుర్తించారు. ఇప్పటికే పోలీసులు జనాలకు అప్పీల్ చేశారు, ఎవరి దగ్గర ఎటువంటి వీడియోస్ ఉన్నా ఫొటోస్ ఉన్నా షేర్ చేయండి, తద్వారా నిందితులను గుర్తించే అవకాశం ఉంటుంది. ఒకవేళ నిందితుల సమాచారం తెలిసినట్లయితే రెండు లక్షల రూపాయలు రివార్డు ఇస్తాము, వారి వివరాలు చెప్పండి అని పోలీసులు అడిగారు, అప్పీల్ చేశారు. దీంతో పోలీసుల దగ్గరకు పెద్ద ఎత్తున వీడియోస్, ఆ సమయంలో చోటు చేసుకున్న వీడియోస్ వచ్చాయి. ఆ వీడియోస్ అన్నింటినీ కూడా పోలీసులు పరిశీలించారు. పరిశీలించగా రాయి విసిరింది సతీష్గా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం గోప్యంగా సతీష్, అతని స్నేహితులను పోలీసులు విచారిస్తున్నారు. అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన సతీష్, సతీష్తో పాటు అతను కూడా వచ్చారు. ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్ వీళ్ళందరినీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సిసిఎస్ పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఈరోజు రేపు ఈ కేసు చిక్కుముడి వీడిపోయే అవకాశం ఉంది. ఎందుకు ఈ దాడి చేశారు, ఎవరి ప్రోద్బలంతో ఈ దాడి చేశారు, ఎవరిని టార్గెట్ చేసి ఈ దాడి చేశారు అనే వివరాలను దాడి చేసిన వ్యక్తుల నుంచి పోలీసులు రాబడుతున్నట్టుగా తెలుస్తోంది.